ఇదే.
ఫస్ట్ వేడి వేడి పాలు మరుగుతున్నాయి.
ఇగో మా స్వామికి కూడా పెట్టాను కమ్మలు. ఇటు పట్టు స్వామి.
పెట్టుకుంటారు ఇట్లా.
ఎందుకు పెట్టుకోరు? అయ్యప్పలు పెట్టుకుంటారు.
ఏం చేయాలి ఇప్పుడు?
చూడండి, చిట్టి తల్లికి కూడా కమ్మలు పెట్టాను.
ఇప్పుడు ఏం చేయాలి?
ఇటు చూడు జున్ను, ఏం చేస్తున్నారు? పౌడర్ ఎక్కువైంది తల్లి నీకు. పట్టుకో స్వామి, తర్వాత సంగతి కానీ.
ఏమని?
ఎక్కువ తక్కువ ఆగు, ఇటు చూపి దిక్కనా స్వామి? అన్ని తల తిక్క చేస్తాడు స్వామి శరణం. ఇప్పుడనే కాదు స్వామి, ముందు కూడా అంతే. నాకంత బీపీ లేపిస్తాడు. ఇప్పుడైతే ఒర్రిత్తా అంటాడు.
అరే
కొంచెం కంట్రోల్ చేసుకుంటా నేను. ఇడ్లీ పిండి ఎద్దుతి
ఎక్కువ అయితే వేసుకోకండి, 4 స్పూన్స్ వేసింది.
అండి. ఇంగో పువ్వు పెట్టుకున్నది మేడం.
ఇప్పుడైతే నెయ్యి
ఆగు, ఇది చూడు స్వామి,
పిండి
చాలా పులుసుపోయింది. పైనుంచి తీరా స్వామి. స్వాములకి తీస్తా అంటారు, వీళ్ళకి వీడియో తీయరాదు, ఎడిట్ చేయరాదు, నన్ను సంపక తింటారు. నేను చేస్తా, నేను చేస్తా, నేను చేస్తా, ఎటో తీస్తారు. అసలు నాకు కంఫర్ట్. ఈ సామి ఒకటి. ఏంటి తల్లి, ఎందుకు మరి అటు ఇటు ఊగుతాను? ఇట్లా పట్టుకో. లే సామి, కొన్ని వాటర్ తెపోను.
కొన్ని వాటర్ అయితే పోసుకోవాలి ఫస్ట్.
దీంట్లో మనం సరిపడా ఉప్పు వేసుకుంటాము, ఎక్కువ అవసరం లేదు.
మేమైతే అలానే పోసుకుంటాము.
కొన్ని
అవన్నీ నేను కలుపుతా.
చాలా మంది అనుకుంటారు దీనికి ఏం తెలీదు, దీనికి రాదు, అట్లా ఇట్లా అనుకుంటారేమో, నాకు అర్థం కాదు. ఎవ్వరిది టాలెంట్ వాళ్ళకు ఉంటుంది, ఎవ్వరి పని వాళ్ళకు వస్తుంది.
మీరు అట్లా అనుకున్నారనుకో పోయి అంతే రాదు చేయరాదు, దీనికి ఏం చేస్తుంది అని కామెంట్ చేయకండి, ఏం అనుకోకండి.
అంతేగాని ఎవ్వరు చేయర్లే. మంచి తిప్పు స్వామి, ఏం నీ చెయ్యే తిరుగుతాంది. పని రాదంటూ ఎవ్వరికి ఏముండదండి, అందరికి వస్తుంది.
అందరికి వచ్చే తీరుతుంది. మీకేమన్నా వచ్చుదా?
స్వామి నేనేదో మాట్లాడితే మా స్వామి ఏదో మాట్లాడతాడు. పడ అడ పెట్టుపో, పట్టుకో. ఇప్పుడైతే నెయ్యి రాసుకుంటా. మా పెద్ద స్వామికి నెయ్యి రాయడం ఇష్టం ఉండదు.
రాయాలా ఇప్పుడు?
వన్ ఫింగర్తోనే రాయి, మెల్లగా రాయి స్వామి. నెయ్యి రాసుకుంటే మంచిగా వస్తాయి, అలాగే మనకు టేస్ట్ కూడా బాగుంటాయి. లేనప్పుడు నూనె కూడా రాసుకోవచ్చండి, అట్లేం లేదు, ప్రత్యేకంగా కావాలన్నది ఏం లేదు. మా స్వామి రాసే వరకు 6 నెలలు అవుతుంది.
పెట్టిన స్వామి.
అయిపోయింది.
ఓకే.
6 నెలలు అయితే నువ్వు 6 నెలలు.
అంతే కదా స్వామి మరి. పట్టుకో స్వామి. నువ్వు చెయ్య, స్వామి ఎత్తాడట, చూద్దాము. చిన్న దాంట్లో ఫస్ట్.
స్వామి దా స్వామి.
అరే ఇక
అయ్యప్ప శరణం.
భగవాన్ శరణం.
భగవతి శరణం.
దేవన్ శరణం.
దేవి శరణం.
దేవన్ పాదం.
దేవి పాదం.
స్వామి పాదం.
అయ్యప్ప పాదం.
భగవానే.
భగవతి.
ఈశ్వరునే.
ఈశ్వరియే.
శక్తినే.
శక్తియే.
స్వామి.
అయ్యప్ప.
వల్లింగట్టు.
ఇది తీసుకెళ్ళి దీంట్లో పెట్టేసుకుందాం.
ఇరుముడి కట్టు. కట్టం కట్టు.
కాలిక మెట్టే.
ఎత్తివిడి.
అలాగా ఇంకొక ప్లేట్.
దేవల బంద.
పాదాల
యారక్కాన.
స్వామి ఎక్కాన.
స్వామి కండల్.
మోక్షం కిట్టు.
స్వామి మారే.
అయ్యప్ప మారే.
నీ అభిషేకం.
స్వామికే.
కర్పూర దీపం.
స్వామికే.
ఇంట్లో మాల వేసుకున్నారు కాబట్టి పొద్దున తినరు.
పాలాభిషేకం.
స్వామికే.
తేనభిషేకం.
మధ్యాహ్నం భిక్ష, అలాగే
చందనాభిషేకం. పన్నీరభిషేకం.
అలాగే రాత్రికి
బొమ్మ శిశువ. శబరిగిరీశ.
అల్పాహారం.
పందళ రాజా.
అయ్యప్ప.
మోగిని తని.
నేను ఇస్తా. అల్పాహారం.
బలిపులి వాహన.
అయ్యప్ప.
ఇప్పుడు కన్నెస్వామి మేము వేరే దగ్గర అడిగాము, మాకు చెప్పారు.
సద్గురునాథ.
కన్నెస్వామి ఏమైనా అడిగేది ఉంటే పెట్టమని చెప్పారు. వద్దు, తినొద్దు
షణ్ముఖ సోదర.
అయ్యప్ప.
మోహిని గణేశ సోదర.
అన్నారు. ఎందుకంటే కన్నెస్వామి కాబట్టి స్వయంగా అయ్యప్ప అడుగుతాడు.
సద్గురునాథ. స్వామి శరణం.
మాకు ఆకలి అవుతుంది స్వామి, నేను ఏమన్నా తింటా అంటే ఫ్రూట్స్, పాలు, లేదంటే ఇడ్లీయో అట్లాంటివి పెట్టాలి.
ఓం శ్రీ స్వామి.
దోశ మాత్రం అస్సలు స్వాములకు పెట్టద్దు, ఎందుకంటే దాంట్లో రైస్ ఉంటుంది కాబట్టి.
ఓం శ్రీ స్వామి.
ఇప్పుడు స్వామి వాళ్ళకి చూద్దాం. అయిపోయిందా స్వామి పూజ?
అదిగా స్వామి.
అయితే ఉత్తగనే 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 టెన్షన్ పడతాడు. ఉత్త ఉత్తగనే ఊ, ఊ అంటాడు.
శంకరాయ శంకరాయ.
మా స్వాములు దేవునికి ప్రసాదం కూడా పెట్టారు.
శాశ్వతాయ మంగళం.
మనం పెట్టేద్దాం. లెఫ్ట్ హ్యాండ్ తో పెట్టద్దు స్వామి, నువ్వు కానీ.
గజరాయ మంగళం, శరణాయ మంగళం, రాజారామ మంగళం, రామకృష్ణ మంగళం, సుబ్రహ్మణ్య మంగళం, వేల్మురుగ మంగళం, శ్రీనివాస మంగళం, శివబాల మంగళం, ఓం శక్తి మంగళం, జయ శక్తి మంగళం, శబరిశేష మంగళం, తిరుమలవాస మంగళం, అయ్యప్ప మంగళం, మణికంఠ మంగళం, మంగళం మంగళం మంగళం, శుభ మంగళం, మంగళం మంగళం, నిత్య మంగళం.
ఓం శ్రీ స్వామి శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఓం శ్రీ స్వామి.
శరణమయ్యప్ప.
ఫస్ట్ మాలలకి హారతి ఇచ్చుకొని మనం తీసుకోవాలి, అది అందరికి తెలిసిందే.
అది కూడా 3 సార్లు మొక్కుకోవాలి.
ఓకే, ఏదైనా 3 సార్లు తీసుకోవాలి.
ఏ మాల ఏ పెద్ద గురుస్వామి అయినా అన్నం వేసుకోవాలి.
అలాగే అలాగే స్వామి.
మొక్కు.
ఈమెకి తీయరాదు, మనమే ఇయ్యాలి. అటు పట్టు.
ఫ్రెండ్స్ మీరు తీసుకోండి.
తీసుకుంటారు ఫ్రెండ్స్. ఆమె మూతికాన్న అంటది.
ఇగో చూడు స్వామి,
ఫ్రెండ్స్ మీరట తీసుకోండి, మీరు బాగుండాలట మా కన్నె స్వామి చెప్తాను.
ఇది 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 అట్లా మనం ఆచేయ ఆచేయ
నువ్వు అట్లనే ఉండు స్వామి, వాళ్ళకి కనిపించాలనా లేదా?
సరే స్వామి గో తీసుకో స్వామి.
వాళ్ళకి ఇయ్యొద్దు స్వామి, అయ్యప్పకి ఇచ్చిన కాబట్టి వాళ్ళకి ఇస్తాను అంతే.
ఆచేయ స్వామి,
పా,
అక్షంతలు తీసుకో.
మాదైతే అయిపోయింది పూజ.
కొన్నే కొన్నే గిట్లా.
ఇట్లా ప్రదక్షిణ చేయాలి. నువ్వు చేస్తావా? ఈమె కూడా చేస్తుందట ఫ్రెండ్స్.
ఏమన్నా ఫ్రెండ్స్
నీదే వస్తుంది స్వామి. ఫ్రెండ్స్ ఫ్రెండ్స్ అంట. ఓ చెయ్యి చెయ్యి. ఇంత బుడ్డోళ్ళు ఎవరైనా చేస్తారా? చేస్తారులే, కానీ మా బుడ్డోళ్ళు మాత్రం పొద్దున్నే లేస్తారు, పొద్దున్నే స్నానం చేస్తారు, పొద్దున్నే గురుశంకం పోతారు.
ఇప్పుడు స్టార్టెడ్.
ఈ స్వామికి బండి వచ్చిన కాంచి అసలు పూజ మీద నిమగ్రహ ఏమంటారు స్వామి?
ఇంట్రెస్టా?
తెలుగులో చెప్దామంటే
రాదు మనకి తెలుగు ఎందుకు వస్తుంది?
లేదు ఈ స్వామికి, మీరే చెప్పండి. బా ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే, ఓం శ్రీ స్వామియే. మా స్వామి ఏం చెప్తాను తెలుసా?
ఇప్పుడే మర్చిపోయినా.
ధూపం మర్చిపోయిండు. నేను చెప్తాను కదా, మా చిన్నదానికి ఆ చిన్న బైక్ సైకిల్ వచ్చేసరికి మర్చిపోయి ఏమేమో చేస్తాడు స్వామి. నీకు ఎలిగియరా స్వామి? జరుగు. దీంట్లో ఆర్తి కర్పూరం కూడా వేసి వెలిగించుకోవచ్చు వెలిగించుకోవచ్చు అని అందరు అంటారు.
అహోన పెడతావా?
నాకెందుకో ఇదే తృప్తి అనిపిస్తుంది. ఎవరు ఏది చేస్తే ముందు నుంచి అదే తృప్తి అనిపించినట్టు నాకు మాత్రం ఇట్లా వేసి ఇట్లానే తృప్తిగా అనిపిస్తుంది.
మా చెల్లె కూడా ఫ్రెండ్స్ పూలు వేసింది.
ఎందుకంటే అలా ఆర్తి కర్పూరం వేస్తే అక్కడికక్కడికే అయిపోతుంది. మనం ముందు నుంచి ఏ పని చేస్తే మనకు అదే ఇష్టం అనిపిస్తుంది కాబట్టి నేనైతే అట్లనే చేస్తాను. అది నువ్వు అట్లా తీసినావు అనుకో మధ్యలో పడుతుంది స్వామి. జరుగు స్వామి. అమ్మా
ఫ్రెండ్స్ మీరు ఈ బ్లూ కలర్ బాక్స్ కొనుక్కోండి.
మనం ఎందుకు చూపించాలన్నా, అంబిక అంటే వాళ్ళకే అర్థమవుతుంది కదా అండి. మనకు అన్ని మంచిగా 1K followers అయ్యి మంచిగా వ్యూవర్షిప్ మంచిగా అయ్యేది ఉంటే మనం అన్నీ చూపిద్దాం.
వెయ్యది.
ఇప్పటికే ఆల్మోస్ట్ చాలా వరకు చూపించిన.
నాకైతే ఒక్క ఫాలోవర్ వేయండి ఫ్రెండ్స్.
రోజు మా స్వామి వేస్తాడు, ఇవాళ మా పెద్ద స్వామి వేస్తాడు. మా స్వామికి ఇంట్రెస్ట్ లేదు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఆ దేవునికి.
ఇవాళ ఒక్కసారి వేసిండు.
మా స్వామి ఎట్లా కొడతారు చూడండి అసలు. ఇట్లా మంచిగా ధూపం దీపం అన్నీ పెట్టుకొని నైవేద్యం పెట్టుకోవాలి.
దే దా నువ్వులే ఇస్తదా ఇస్తలే లే. అమ్మా, అయ్యో, నేనండి నీకు తెలియదు నేనండి. ఈ
చాలు స్వామి, ఆడ ఈయన పోయి మొత్తం మురికేసి వస్తాడు. ఇట్లా పట్టుకో స్వామి. అది ఎర్రబెట్టిపోతాడా స్వామి, మళ్ళీ మనం వేసుకోవాలి ఇంకా.
అద్దాల చూసుకున్నాడు. సాయి
అయిపోయింది ఫ్రెండ్స్.
బోర్ బంద్.